నచ్చినటువంటి కంపెనీని ఎంచుకొని ఆ కంపెనీల పక్కన ఉన్నటువంటి కౌంటర్ నెంబర్ను చూసుకొని ఆ పర్టికులర్ కౌంటర్ నెంబర్ దగ్గరికి వెళ్ళి ఇంటర్వ్యూ ఇవ్వవలసిందిగా కోరుతున్నాం. Thank you. Welcome to the job mela. Job మేళాకు విచ్చేసినందుకు ధన్యవాదములు. మొదటగా ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి క్యాండిడేట్ కూడా రిజిస్ట్రేషన్ చేసుకోవాలి, కంపల్సరీ అండి. All the candidates who have come here must and should register themselves. Registration is absolutely free. Registration పూర్తిగా ఉచితమండి. రిజిస్ట్రేషన్ ప్రొసీజర్: మీ ఫోన్లో గూగుల్ సెర్చ్ బార్ ఓపెన్ చేసి రైట్ సైడ్లో ఉన్నటువంటి కెమెరా బటన్ క్లిక్ చేస్తే గూగుల్ లెన్స్ ఓపెన్ అవుతుంది. దాని ద్వారా ఇక్కడ ఉన్నటువంటి క్యూఆర్ కోడ్స్ని స్కాన్ చేసి స్కిప్ అడ్వర్టైజ్మెంట్ ఆప్షన్ వస్తే స్కిప్ అడ్వర్టైజ్మెంట్ కొట్టి అక్కడ డీటెయిల్స్ మీరు ఫిల్ చేసి సబ్మిట్ కొట్టండి. సబ్మిట్ కొట్టిన తర్వాత thank you for submitting అని వస్తుంది. రిజిస్ట్రేషన్ అంతే అండి, అయిపోయినట్టే. పక్కనటువంటి జేడీ బ్యానర్లో మీకు నచ్చినటువంటి కంపెనీని ఎంచుకొని ఆ కంపెనీల పక్కన ఉన్నటువంటి కౌంటర్ నెంబర్ను చూసుకొని ఆ పర్టికులర్ కౌంటర్ నెంబర్ దగ్గరికి వెళ్ళి ఇంటర్వ్యూ ఇవ్వవలసిందిగా కోరుతున్నాం. Thank you. Welcome to the job mela. Job మేళాకు విచ్చేసినందుకు ధన్యవాదములు. మొదటగా ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి క్యాండిడేట్ కూడా రిజిస్ట్రేషన్ చేసుకోవాలి, కంపల్సరీ అండి. All the candidate.
మన
ముందు వ్యక్తి చేతులు వచ్చి మీరు కింద కూర్చోండి. చాలా కోపంగా మాట్లాడుతున్నారు. దయచేసి మీరు మేము చెప్పిన ఇన్స్ట్రక్షన్ ఫాలో అవ్వకపోతే అలాగే జరుగుతుంది. ఇన్స్ట్రక్షన్స్ చెప్పినట్టు ఫాలో అవ్వండి. వెళ్ళి కూర్చోండి దయచేసి. అమేజింగ్ ఇన్స్ట్రక్షన్ చేస్తారు. మీద దయచేసి చైర్స్లో కూర్చోండి.
వస్తున్నా, ఇటు ఇటు సరే కానీ వస్తున్నా.
ఇదే ఇదే అత్త పాట మీద రోజు हाथ देख paper ఇది
Got selected for Private Limited.
कच्चा कचरा सडी कत पाड रे हात बाहर के रो ना बायला ना।
ఇంటర్వ్యూస్ అయిపోయిన క్యాండిడేట్స్ లోపలికి పంపించడానికి ట్రై చేయండి.
ए entry entry entry
interviews అయిపోయిన వాళ్ళు ప్లీజ్ కోఆపరేట్ అండి. ఇంటర్వ్యూస్ అయిపోయిన క్యాండిడేట్స్ దయచేసి ఎవరైనా లోపల ఉంటే బయటకు వచ్చేయండి.
interview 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 entry कर।
ఐడియా లేదు మేడం, ఒకసారి చెప్పరా? రోడ్ నెంబర్ చెప్పండి మేడం. శ్రీనగర్ కాలనీనా రోడ్ నెంబర్? నెంబర్ ఓన్లీ షుగర్ ఒకటేనా మేడం? ఓకే మేడం, ఒకసారి నెంబర్ తీసుకోండి. 970.
Madhu Santosh note చేసుకోకుండా ఎవరు కూడా హెచ్ఆర్ గ్యాలరీ దగ్గరికి రావద్దు. మీ అర్హతకి సంబంధించిన కంపెనీస్ ఏమున్నాయో బయట జాబ్ డిస్క్రిప్షన్ బ్యానర్ పేస్ట్ చేసి ఉంది. అందులో ఏ కంపెనీస్కి మీరు సూటబుల్లో ఆ నంబర్ నోట్ చేసుకొని మాత్రమే లోపలికి లైన్లోకి రండి. అవి నోట్ చేసుకోకుండా లోపలికి వస్తే మీరు లోపలికి వెళ్తే 1 అవర్ టైం పడుతుంది. కంపెనీ నెంబర్స్ నోట్ చేసుకుంటే you can directly go to the campus, give your interview, collect your offer letters and come back. Next candidate J Naveen got selected for Equity Security Services. Equity Security Services, J Naveen.
Dharavath Ratan Lal got selected for KPR Developers with a salary of 14,000 per month. J. Naveen got selected for Equity Security Services as a security guard. Congratulations, Mr. Naveen.
ఇది పేపర్ అన్న చాలా చాలా మావాడు కొంచెం బ్లైండ్, ప్యూర్ బ్లైండ్. రీఛార్జ్.